అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మరి ఉదయం లేవగానే నీ రోజుని నువ్వు ఎలా ప్రారంభిస్తున్నావు? ప్రతిరోజు ఇదే చెప్తానండి. మనం ఉదయం లేవగానే మన రోజు అంతట్లో మనం చేసుకునే పనుల్లో మన విజయం సాధించాలంటే, మన ప్రయాణాల్లో కాపుదల మనకు కావాలంటే, నువ్వు ఉదయం లేవగానే ప్రార్థనతో నీ యొక్క రోజుని ప్రారంభించు. రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థనతో నువ్వు పడుకో. ప్రతి నిమిషము కూడా దేవుడి యొక్క కాపుదల నువ్వు నీ జీవితంలో చూస్తావు. ఇప్పటివరకు అలాంటి అలవాటు లేకపోతే రేపటి నుంచి అయినా సరే ప్రార్థనతో నీ రోజుని ప్రారంభించి చూడు. ప్రార్థన చెయ్యకుండా నీకు రోజు ఎలా ఉంటుందో, ప్రార్థన చేస్తే రోజు అంతా నీకు ఎలా ఉంటుందో అనేది నీవే నీ జీవితంలో మార్పు అనేది చూస్తావు. ఆమేన్. మరి ఈ రోజు మనం నేర్చుకోబోతున్న అంశం వచ్చి ఎక్కడ ప్రార్థించాలి? అవునండి, ఎక్కడ ప్రార్థించాలి? చాలా మంది జీవితాల్లో ఈ డౌట్ ఉంటుంది. మనం ఎక్కడ ప్రార్థించినా మన ప్రార్థన దేవుడు వింటాడా? మనం ఏ పరిస్థితుల నుండి ప్రార్థన చేసినా మన ప్రార్థన దేవుడు వింటాడా, జవాబిస్తాడా అని చాలాసార్లు మన హృదయంలో ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదా. ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఉంటుంది. మన ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా, లేదా దేవుడి సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడా, లేదా బయట ఎక్కడైనా ఉండి ప్రార్థన చేసినా దేవుడు వింటాడా అని చాలా మందిలో ఈ యొక్క డౌట్ ఉండుండొచ్చు కదా. అందుకే దేవాదేవుడు ఈరోజు ఈ యొక్క వాక్యంతో నీతో మాట్లాడుతున్నాడు. మనం ఎక్కడ ప్రార్థించినా ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడండి. ఎందుకంటే మన బైబిల్ చూస్తే మొట్టమొదటిగా నీ గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో అక్కడ వాక్యం మనం చూస్తాం. నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున్న నీ తండ్రికి నువ్వు మాట్లాడు, ప్రార్థన చెయ్యని. సో నువ్వు ఇంట్లో ఉండి నువ్వు ఒక గదిలోనికి వెళ్ళి, ఒకవేళ గది లేకపోతే నీకు ఒక హాల్ ఉంటే ఆ హాల్లోకి వెళ్ళి ఒక చిన్న మూలలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకున్నా సరే ఆ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. నువ్వు గదిలోనికి వెళ్ళి రహస్యమందు నీ తండ్రితో మాట్లాడు, ప్రార్థన చేయి. ఇందాక ప్రారంభం చెప్పినట్లుగా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదంటే మరి మనము ఉదయాన్నే మూడింటి నుంచి ఐదింటి లోపు ఈ మధ్య సమయంలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే, నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు నీ తండ్రితో నువ్వు మాట్లాడినట్లయితే మరి ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఎందుకంటే మనం ఆరింటికి మనం ప్రార్థన చేస్తాం అనుకోండి, మనము ఉన్న ఈ ఈ యొక్క బిజీ లైఫ్ లో ఏంటంటే ప్రార్థనకు మోకరించగానే పిల్లలు పిలు పిలుస్తారు, భర్త పిలవచ్చు, అత్తమామలు పిలవచ్చు, లేదా ఎవరైనా బెల్ల కొట్టచ్చు, లేదా ఇంటి పక్క వాళ్ళు పిలవచ్చు, లేదా ఏదైనా వంట చేస్తుంటే దృష్టి అంతా దాని మీద ఉండొచ్చు. ఏకాంతంగా మన ప్రభుతో గడపలేము. అందుకే ఉదయం లేవగానే నువ్వు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమని తండ్రితో నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ గదిలో నువ్వు చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఆమేన్. మరి రెండవదిగా నువ్వు ఎక్కడుండి ప్రార్థన చేసినా బయట దేవుడు వింటాడు. ఎందుకంటే మరి కొండ మీద యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేశారు కదా. మరి ఆయన కూడా పెందల కాడే ఇంకా చీకటి ఉన్నప్పుడే ఆయన కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తారు. మనము లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో మనం చూస్తాము. ఆయన ప్రతిరోజు కూడా ఆయన రోజు ప్రారంభించక మునిపే ఆయన కొండ మీదకు వెళ్ళి ఆయన తండ్రితో మాట్లాడి ప్రార్థన చేసుకుని ఆయన ఒక రోజుని ప్రారంభించేవారు. మరల సాయంకాలము మరల కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకుని తండ్రితో మాట్లాడి ఆ యొక్క రోజుని ఆయన మరి ముగించేవారు. కాబట్టి నువ్వు బయట ఎక్కడుండి ప్రార్థన చేసినా, హాస్పిటల్ నుండి ప్రార్థన చేసినా, బంధువుల ఇంట్లో ఉండి ప్రార్థన చేసినా, చివరికి ఏదైనా కొండ మీదకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసినా సరే ఆ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. మరి మూడవదిగా మేడ గదిలో నువ్వు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. మరి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో మరి చెరసాల్లో పేతురును పెట్టినప్పుడు, బంధించినప్పుడు సంఘం అంతా కూడా పేతురు కొరకు, దైవజనుడైన పేతురు కొరకు మేడగదిలో సంఘం అంతా కూడా కూడుకుని ప్రార్థన చేశారండి. రాత్రంతా కూడా మేలుకుని ప్రార్థన చేశారు. మరి ఆ మేడగదిలో చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. తన దూతను పంపించి పేతుర్ని చెరసాల నుంచి విడిపించాడు కదా. ఈ రోజు ఈ మాట నీ జీవితంలో కూడా నువ్వు ఎవరి కొరకు ఎక్కడుండి ప్రార్థన చేసినా, ఎవరి గృహంలో ఉండి ప్రార్థన చేసినా, ఏ పరిస్థితుల నుండి ప్రార్థన చేసినా ఖచ్చితంగా ఆ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. మరి అలాగే నాలుగవదిగా దేవుని ఆ గృహంలో అంటే దేవుని యొక్క ఆలయములో ఉండి నువ్వు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. అపోస్తల కార్యంలో మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తే అక్కడ పేతురు గారు, యోహాను గారు పెందల కాడే మూడు గంటలకే లేచి ప్రతిరోజు కూడా మరి ఆ దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి వెళ్తుండేవారు. అందుకే వారి జీవితంలో దేవుని యొక్క శక్తిని పొందుకున్నారండి. మరి వాళ్ళు దేవుని ఆలయంలోకి, దేవుని యొక్క గృహంలోకి వెళ్ళినప్పుడు, మరి పెందల కాడ మూడింటికి వాళ్ళు వెళ్ళినప్పుడు మరి అక్కడ పుట్టుకతో ఒక కుంటివాడు, మరి కాలు లేని ఒక వ్యక్తి మరి భిక్షం అడుక్కుంటున్న పరిస్థితుల్లో మరి దేవుని యొక్క శక్తి ద్వారా ఆ వ్యక్తికి మరి స్వస్థత ఇచ్చినట్లుగా యేసు ప్రభు యొక్క నామమున ఆ వ్యక్తిని లేచి నడవమనగానే మరి ఆ యొక్క వ్యక్తి లేచి నడిచినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. మరి అక్కడ పేతురు యోహాను శక్తి పొందుకోగలిగారంటే వారు దేవుని యొక్క గృహంలో లేక దేవుని యొక్క ఆలయంలోకి పెందల కాడే మూడు సమయంలో లేచి అక్కడ ప్రార్థన చేయడం ద్వారా దేవుని యొక్క శక్తిని పేతురు యోహాను గారు పొందుకున్నారండి. ఈ రోజు నువ్వు కూడా నీకు ఒకవేళ కుదిరితే దేవుని ఆలయంలోకి వెళ్ళి ప్రార్థన చేయి. పెందల కాడ లేచి ఆయన సన్నిధిలో, ఆయన యొక్క దేవాలయ గృహంలో నువ్వు మొరపెట్టు, నువ్వు ఆయన శక్తిని నువ్వు పొందుకుంటావు. మరి అలాగే ఐదవదిగా అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చెరసాలలో ఉండి ప్రార్థించిన ఆ పౌలు సీలలు మనకు కనిపిస్తారండి. మరి వాళ్ళు బంధించినప్పుడు సంకెళ్లతో వాళ్ళ చేతులు కాళ్ళు కట్టేసినప్పుడు మరి పౌలు సీలలు ఆ చెరసాలలో ఉండే మరి దేవునికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఆరాధన చేస్తారండి. మరి ఆ చెరసాలలో ఉండి వారు ప్రార్థన చేసిన కీర్తనలు పాడుతున్న ఆ ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. మరి అక్కడ చెరసాల యొక్క తలుపులు బద్దలైనట్లుగా, భూకంపం వచ్చినట్లుగా ఆ చెరసాల యొక్క నాయకుడు గబగబ భయపడుతూ వీళ్ళంతా పారిపోయారేమని భయపడుతుంటే మరి పౌలు సీలలు అంటారు కదా, భయపడకు, ఎవ్వరు పాడు పారిపోలేదు, అందరూ ఇక్కడే ఉన్నారని చెప్పినప్పుడు మరి వారి యొక్క చేసిన ప్రార్థన, వారి యొక్క మంచితనాన్ని చూసి దేవుడి యొక్క శక్తిని తెలుసుకుని ఆ చెరసాల యొక్క నాయకుడు కూడా రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క పౌలు సీలలు ఎక్కడి నుండి ప్రార్థించారండి? చెరసాలలో బందీగుండి ప్రార్థన చేశారు. ఈ రోజు నువ్వు కూడా ఎక్కడి నుండి ప్రార్థన చేసినా, ఏ పరిస్థితి నుండి ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు వింటాడు. మరి చివరిగా చూస్తే ఆ అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చూస్తే అక్కడ ఆసక్తి గల ఆత్మలతో ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నామండి. మరి ఎవరు అంటే కొర్నేలు అనే యొక్క భక్తుడు. మరి కుటుంబం అంతా కూడా పెందల కాడే ఉదయాన్నే లేచి మరి అక్కడ కుటుంబం అంతా కూడా దేవుని ప్రార్థిస్తున్నట్లుగా, దేవుని స్తుతిస్తున్నట్లుగా మనం అక్కడ వాక్యంలో చూస్తున్నాం. మరి కొర్నేలు ఒకడే కాదు, తన కుటుంబం అంతా కలిసి మరి అత్యాశక్తితో దేవుని యొక్క ఆత్మతో కుటుంబం అంతా పెందల కాడే మూడు గంటలకే లేచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దూత వచ్చి మరి కొర్నేలి నీ ప్రార్థన వినబడింది అని చెప్పేసి కొర్నేలిని మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ రోజు ఈ మాట్లాడిన నీ జీవితంలో కూడా దేవుడు మాట్లాడతాడు. దేవుడు తన దూతను పంపించి నీ ప్రార్థన కూడా వినబడింది అని నీకు కూడా చెప్తాడు. మరి నువ్వు కొర్నేలు వలె, మరి తన కుటుంబం వలె పెందల కాడ లేచి ప్రార్థన చేయి.
ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన కూడా వినబోతున్నాడు. ఆమేన్. సో దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఒకవేళ ఎక్కడ ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన వింటాడా? నేను ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? నేను పలానా హాస్పిటల్ నుండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? బంధువుల ఇంట్లో నుండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? లేదా ఏదైనా ఆపదలు ఇబ్బందుల నుండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? ఎవరి కొరకన్నా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా అని ఒకవేళ అనుమానం నీలో ఉన్నట్లయితే ఈరోజు దేవదేవుడి యొక్క వాక్యంతో నీతో మాట్లాడుతున్నాడు కదా. నువ్వు ఎక్కడ ఎక్కడ ఉండి ప్రార్థన చేసినా నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఆయన నీ ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు ప్రార్థన చేయడం మాత్రమే ఆలస్యం. కాబట్టి ఈ రోజు ఈ మాటలు నీ జీవితంలో నువ్వు నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు, కొండ మీద ఉండి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు, అలాగే మేడ గదిలో ఉండి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు, అలాగే దేవుని ఆలయములో దేవుని యొక్క గృహంలో ఉండి ప్రార్థన చేసిన వింటాడు, అలాగే చెరసాలలో ఉండి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు. నీ కుటుంబం అంతా కలి కలిసి మరి ఆత్మతో అత్యాసక్తితో నువ్వు ప్రార్థన చేసిన ఆ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. సో కాబట్టి దేవునికి జవాబు ఇవ్వాలంటే, దేవుని యొక్క జవాబు నువ్వు పొందుకోవాలంటే ముందు అత్యాసక్తితో ప్రార్థన చేయి. నువ్వు ఎక్కడి నుండి ప్రార్థన చేసినా, ఎవరి కొరకు ప్రార్థన చేసినా మరి నీ ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు ఏ కార్యం కొరకు ఏదో ఎదురు చూస్తున్నావో ఆ కార్యాన్ని దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. ఆనాడు కొర్నేలుతో, లేకపోతే పౌలు శీలలతో, లేకపోతే ఆ పేతురు చెరసాలలో ఉంటే సంఘముతో, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రార్థన చేస్తే తండ్రి ఎలాగైతే జవాబిచ్చాడో, మరి ఈ రోజు ఈ మాటలు నీ జీవితంలో కూడా నువ్వు ఎక్కడుండి ప్రార్థన చేసినా దేవుడు నీకు జవాబిస్తాడు. తన దూతను పంపించి నిన్ను నీ కుటుంబాన్ని బలపరుస్తాడు. కాబట్టి విశ్వాసంతో ఎక్కడున్నావా అన్నది కాదు, ఎక్కడున్నా సరే ప్రార్థన చేసావా అనేది దేవుడు చూస్తాడు. విశ్వాసంతో ప్రార్థన చేసావా అనేది దేవుడు చూస్తాడు. కాబట్టి అత్యాసక్తితో ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి, దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వినబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఈ వాగ్దానం దేవుడు ఈరోజు మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత. God bless you.